వైజాగ్లో ప్రభుత్వ భవనాలు ప్రభుత్వ అవసరాల కోసం ఒక భవనం నిర్మిస్తే ఐకానిక్ బిల్డింగ్స్ అవి. దేశం మొత్తం ఏమి బిల్డింగ్స్ కట్టారు జగన్మోహన్ రెడ్డి గారు, పోతే పోయిందని ప్రజలందరూ అనుకుంటుంటే దాన్ని డైవర్ట్ చేయడానికి ఐదు వందల కోట్లతో నిర్మాణాలు చేస్తారా? మరి మీరు లక్ష కోట్లతో అమరావతి నిర్మాణాలు చేసి వచ్చా? మరి అదే ప్రజాధనం కాదా? అది ప్రజాధనం కాదా? మా వైజాగ్లో మా ఉత్తరాంధ్రలో ఐదు వందల కోట్లు కడితే అది వృధానా? అమరావతిలో లక్ష కోట్లు పెట్టేస్తే అదేమో ప్రజల కోసమా, అభివృద్ధి కోసమా? ఏంటిది? ప్రజలందరూ ఆలోచించాలి, మేధావులందరూ ఇది గమనించాలి. లక్ష కోట్లు తీసుకెళ్లి అమరావతిలో పెడితే మరి మిగతా దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ ఎలా చేస్తారు? మిగతా దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ ఎలా చేస్తారు చెప్పాలి. అది కూడా జీతాలు ఇవ్వడానికి ఏమో అప్పుడు అప్పులకి వెళ్ళి ఉన్నారు. జీతాలు పెన్షన్లు ఇవ్వడానికి అప్పులకి వెళ్ళి ఉన్నారు అప్పుడే. అంటే ఈరోజు శ్రీలంక అయిపోవట్లేదా? నువ్వు అప్పు తెస్తే అది లోక కళ్యాణం కోసం. ఎలాగైనా ఒకటో తేదీకే జీతాలు ఇవ్వాలి, ఎలాగైనా ఒకటో తేదీకే పెన్షన్లు ఇవ్వాలని నిధుల సమీకరణలో అధికారులు, అది వార్త. ఇదే పని జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో చేశామనుకో, చివరికి జీతాలు ఇవ్వడానికి కూడా అప్పుల మీద ఆధారపడుతున్న ప్రభుత్వం, అది వార్త. చూసారా గమ్మత్తిది? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జీతాలు ఇవ్వడానికో లేకపోతే ఇంకో దానికి ఇంకో దానికో నిధుల సమీకరణ కోసం అని చెప్పి మనం ఆర్బీఐ వేలంకి వెళ్ళామనుకో, అప్పు పుట్టనిదే జీతాలు ఇవ్వలేని పరిస్థితి, అప్పు పుట్టనిదే పథకాలు అమలు చేయలేని పరిస్థితి, అప్పు లేనిదే ఏ పని చేయలేని పరిస్థితి రాసినటువంటి వార్తాపత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా ఈరోజు ఏం రాస్తున్నాయో తెలుసా? నిధుల సమీకరణలో అధికారులు ఒకటో తేదీకే పెన్షన్లు ఇవ్వాలని, ఒకటో తేదీకే జీతాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారి ఆదేశం. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నిధుల సమీకరణలో అధికారులు, అదొక గొప్ప పని. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేస్తే పాపం, చంద్రబాబు గారి హయాంలో చేస్తే అదొక గొప్ప అచీవ్మెంట్. ప్రజలందరూ ఇది గమనించాలా? మేధావులందరూ ఇది గమనించాలా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రూపాయి రెండు రూపాయలు అప్పు తెస్తే ఓ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, శ్రీలంక అయిపోతుంది, శ్రీలంక చేస్తున్నారు. మరి ఇప్పుడు సింగపూర్ అయిపోయిందా? శ్రీలంక చివరికి సోమాలియా కింద మార్చేసినట్టున్నారు. ఇది చూస్తున్నారు.
చివరికి సోమాలియా కింద మార్చేసే పరిస్థితిలోకి ఈరోజు తీసుకొని వచ్చారు. మీరు ఒక తేడా గమనించారా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా? జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రెండు వేల పంతొమ్మిది మే ముప్పై తేదీన ప్రమాణ స్వీకారం చేస్తే ముప్పై ఒకటో తేదీ ఒకే ఒక్క రోజు గ్యాప్ ఉంటే ఒకటో తేదీకే పెన్షన్లు జీతాలు కూడా ఇచ్చారు. ఆ రోజు the then finance minister Yanamala Ramakrishna ఏం మాట్లాడాడు మనందరికీ తెలుసు. రాష్ట్రానికి ఎక్కడ అప్పు పుట్టదు, మేమే మొత్తం అప్పులు చేసేసాము, ఖజానాలో వంద కోట్లే ఉంది, ఎలాగిచ్చేస్తారు మీరు, మేము చూస్తాం, మేము అప్పే పుట్టకుండా మీరు ఎలాగిచ్చేస్తారు చూస్తామంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చేసి చూపించారు. ఆ రోజు చేసి చూపించారా లేదా ఆ రోజు? మరి ఈరోజు పన్నెండో తేదీన ప్రమాణ స్వీకారం చేశారు. ఒకటో తేదీకి పెన్షన్లు జీతాలు ఇవ్వడం కోసమేమో ఇప్పటికీ మీకు ఒక తీరు తెన్ను లేదు, ఒక దిశానిర్దేశం లేదు. మోరోవర్ జగన్మోహన్ రెడ్డి గారి విధానాల వల్ల మార్చిలో ఇవ్వాల్సినటువంటి state share of central taxes, state share of central taxes ఐదు వేల మూడు వందల నలభై కోట్లు ఈ రాష్ట్రానికి వచ్చింది ఆల్రెడీ. ఐదు వేల మూడు వందల నలభై కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి విధానాల వల్ల ఈ రాష్ట్ర ఖజానాలో ఆల్రెడీ జమ కూడా అయింది. In spite of all these ఈరోజు జీతం ఇవ్వడానికి ఇంకో దానికి ఇంకో దానికి ఏమో ఆల్రెడీ అప్పుల కోసం పంపించున్నాం చంద్రబాబు గారు. ఎటువైపు వెళ్తున్నాం మనం? మేధావులు ఆలోచించాలి కదా. ఇది విధ్వంసం కాదా? ఆర్థిక విధ్వంసం కాదా? ఆర్థిక విధ్వంసం కాదా అని నేను అడుగుతున్నాను. ఈరోజు ఉదయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఏకంగా కూల్చేశారు. హైకోర్టు ఆర్డర్స్ను తోసిరాజు. High court due course follow అవ్వండి, లా ఫాలో అవ్వండి, చట్టం ఫాలో అయ్యి మీరు పనిచేయండి అంటే మాకు ఇంకా నోటీసులు అందలేదు అని చెప్పి ఉదయం ఉదయం ఐదు గంటలకి పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి కూల్చేస్తారా? ఇది విధ్వంసం కాదు, వినాశనం కాదు? వైజాగ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంకేమో నోటీసులు ఇచ్చారు, అనకాపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంకేమో నోటీసులు ఇచ్చినారు. శ్రీ ప్రభుత్వ కార్యాలయాలకి మీన్ పార్టీ కార్యాలయాలు కట్టుకోవచ్చని జీవో ఇచ్చింది ఎవరు? చంద్రబాబు గారు హయాంలో కదా. మీరే జీవో తీసుకొచ్చి మీ హయాంలో మీరు కట్టినటువంటి పార్టీ ఆఫీస్ ఇక్కడ మా శ్రీకాకుళం జిల్లా.